ఉదయకాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును కాపాడినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా, అయోగ్యులంగా, అవిధేయులంగా జీవించినప్పటికీ మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు కొనిపోబడ్డారు, గతించిపోయారు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు మేము సజీవులంగా ఉన్నామంటే మా మంచితనం, మా భక్తి, మా యోగ్యత, అర్హత కాదు గని ఉచితంగా మీరిచ్చిన కృపయని మీ పాదముల వద్ద ఒప్పుకుంటున్నాము దేవా. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క కార్యమును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను విడువను, నిన్ను ఏమాత్రం ఎడబాయనని వాగ్దానమిచ్చిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమించుచు విడువక నా ఎడల కృప చూపుతున్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణకర్తవైన మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆరాధనలకు యోగ్యుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తుతులకు పాత్రుండవు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
భయపడకుము, దిగులు పడకుము, నేను నీకు సహాయము చేసేదనని నా కుడి చేతిని పట్టుకున్న మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు నన్నేమి అడిగినను నేను అది చేతును అన్న మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు విరోధముగా రూపింపబడి ఏ ఆయుధమును వర్ధిల్లదని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాతాను దాసత్వం నుండి మమ్మును విడిపించి మాకు స్వాతంత్రమును అనుగ్రహించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అపవాది కబంధ హస్తాల నుండి మమ్మును కాపాడిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ నిర్దోషమైన అమూల్యమైన విలువైన రక్తము వలన మమ్మును నీతిమంతులుగా చేసిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, శత్రువులమై మేముండగా, బలహీనులమై మేముండగా, పాపులమై మేముండగా మా కొరకు మరణించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రయాసపడి పాప భారము మోసికొని పోవుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని పలికిన మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనుదినము మా భారాన్ని భరించుచున్న మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనుషము మీ మేలులతో మమ్మును తృప్తిపరచుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జగత్తు పునాది వెయ్యబడక మునుపే క్రీస్తులో మమ్మును ఏర్పరచుకున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమగల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకపు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షకుడవయ్యున్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరుగయ్యున్న మర్మములను బయలుపరచు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నీతికి ఆధారమగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నిజమైన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ సత్యదేవుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాగ్దానముల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణ కర్తయగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తరములన్నిటను రాజ్యము చెయ్యు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆలోచనకర్తవైన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ఎడల జాలిపడు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు ఈ లోకమునకు దిగివచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇమ్మానుయేలుగా మాకు తోడయుండి మమ్మును కాపాడిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అందరూ అంతటను మారు మనసు పొందాలని కోరుకున్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దారిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రుడిగా మారిన యేసయ్యా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం సిలువలో శాపగ్రస్తుడిగా మారిన మా పరమ తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పాపముల నిమిత్తం సిలువలో శిక్షను భరించి మా కోసం సిలువలో మరణించిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, మా పాపమును శాపమును తీసివేసి నరకపు వేదనను తొలగించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటి రాజ్యపు శక్తుల నుండి, అంధకార క్రియల నుండి మమ్మును విడిపించిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎనలేని ప్రేమతో మమ్మును ప్రేమించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంచలేని మేలులతో మమ్మును నింపిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కష్టములలో, మా శ్రమలలో, మా దుఃఖకరమైన పరిస్థితులలో మేమేడవకుండా మీ దయ మాపై నిండార నింపి మమ్మును ఓదార్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, మా పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మమ్ములను పవిత్రులనుగా చేసిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహాత్యం కలిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక స్తోత్రం నొందదగిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవై ఉన్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి పరిస్థితి నుండి రక్షించినారు, అత్యధికంగా ఆశీర్వదించినారు, ఉన్నతంగా హెచ్చించినారు దేవా. అయ్యా, మీరు చేస్తూ వచ్చిన మేలు ఉపకారములను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగల దేవా, ఈ దినమున నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. మా మొరలను మీరు ఆలకించండి దేవా. మమ్మును కూడా అయ్యా మీరే ఆశీర్వదించండి తండ్రి. అత్యున్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం దేవా. దయగల తండ్రి, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మీ సహాయాన్ని వేడుకుంటున్నాం దేవా. మమ్మును మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము చేయబోయే పనులలో, ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉండండి దేవా. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి దేవా.
నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా, బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాలు, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుండగా మీరు వారితో ఉండండి దేవా. అయ్యా, మార్గాలను సరళం చెయ్యండి దేవా. నీ బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. మీ చిత్తమైతే ప్రవ్వా వారి ప్రయత్నాన్ని సఫలపరిచి శ్రేష్టమైన ఉద్యోగాన్ని పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే దేవా ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను వారికి దయచేయండి ప్రవ్వా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎన్నో రకాల సమస్యలతో, కష్టాలతో, శ్రమల మధ్య కృంగిపోతున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. ఈ దినమున నీ బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే నీ బిడ్డలను హేళన చేస్తున్నారో, ఎందరైతే నీ బిడ్డలను తక్కువగా చూస్తున్నారో, ఎందరైతే వారి గురించి తక్కువగా హీనంగా మాట్లాడుతున్నారో, సూటిపోటి మాటల చేత బాధిస్తున్నారో, అయ్యా వారందరి మధ్య నీ బిడ్డలను గొప్ప చెయ్యండి దేవా. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చెయ్య మొదలు పెట్టెదను అని పలికిన దేవుడో తండ్రి, ఈ దినము నుండి దేవా నీ బిడ్డల్ని మీరు గొప్ప చెయ్యండి దేవా. అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. మేలులు ఉపకారములతో నింపండి ప్రవ్వా. కృపాక్షేమములను వారి మధ్య ఉంచండి తండ్రి. అన్ని విషయాలలో నీ బిడ్డల్ని గొప్ప చెయ్యండి, అత్యధికంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఏమీ పొందలేని వారిగా బీదరికంలో జీవిస్తున్నారు దేవా. కొరతలు అక్కరల మధ్య నలిగిపోతున్నారు తండ్రి. ఏమి చేసినా అపజయాలను, ఓటములను ఎదుర్కొంటున్నారు దేవా. ఏ పనిలో సక్సెస్ సాధించలేకపోతున్నామని దుఃఖిస్తున్నారు తండ్రి. అయ్యా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు దేవా. అయ్యా, నీ బిడ్డల జీవితాలలో సమస్తమును సాధ్యం చెయ్యండి ప్రవ్వా. వేటినైతే పొందలేని వారిగా, అనర్హులుగా, అపాత్రులుగా ఉంటున్నారో వాటన్నిటినీ పొందుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతో మంది ప్రియులు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంతగా ప్రయాసపడినా, ప్రయత్నించినా ఎలాంటి ఫలితం పొందలేని వారిమిగా ఉంటున్నామని, ఎక్కడ వెతికినా వారి కష్టమంతా వృధా అవుతుందని అలసిపోతున్నామని, నీరసించి శక్తిని కోల్పోయిన స్థితిలో ఉంటున్నామని, మా ఆశలన్నీ అడియాశలవుతున్నాయని బాధపడుతున్నారు దేవా.
ఏమీ పొందలేని స్థితిలో ఉండి దుఃఖిస్తున్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చెయ్యు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును అన్న వాగ్దానం ప్రకారం అయ్యా నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి దేవా. వారి ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. బిడ్డల కార్యములను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన సమయంలో దేవా మీరే నీ బిడ్డలను హెచ్చించండి దేవా. అయ్యా బిడ్డల ప్రతి పనిలో మీరే వారికి అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ ఉదయకాల సమయంలో దేవా ఇంకా ఎందరైతే సంతానం కలగడం లేదని బాధపడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పిల్లలు పుట్టాలని చెకప్పుల నిమిత్తం హాస్పిటల్కు వెళ్తున్న బిడ్డలందరితో మీరుండండి దేవా. అయ్యా మీ చిత్తమైతే బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. చక్కటి బహుమానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షణై బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా నీ బిడ్డలకు మరలా శ్రేష్టమైన చక్కటి బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న పిల్లలందరినీ మీరు దీవించండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా విడిపోయిన భార్యాభర్తల్ని మీరు కలపండి దేవా. ఎందరైతే విడాకులు కావాలని కోరుకుంటున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి. వారి మనసులను మీరు మార్చండి దేవా. ఒకరినొకరు క్షమించుకొని అర్థం చేసుకొని సమాధానం, ప్రేమ, సంతోషం కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా కుమారులు కుమార్తెలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కుటుంబాలను దీవించండి తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. ప్రతి కుటుంబము అనుదినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చెయ్యండి దేవా. అయ్యా బిడ్డల గృహాలలో పనిచేసే దుష్ట శక్తులను మీరు దూరపరచండి తండ్రి. అయ్యా వారి ఉద్యోగంలో, వ్యాపారంలో ఎదగనీయకుండా చేసే దురాత్మలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను తొలగించండి దేవా. అయ్యా నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడండి దేవా. నీ బిడ్డలందరినీ అత్యధికంగా హెచ్చించి ఆశీర్వదించి అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎందరైతే ఈ దినమున అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అలాంటి వారందరినీ మీరు ముట్టండి దేవా. స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. రకరకాల క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా మీరే వారికి ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, బిడ్డలు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ మీరు దీవించండి దేవా. వారి ట్రీట్మెంట్ అంతట్లో తోడుగా ఉండండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని సజీవులనుగా కాపాడండి దేవా. ఆ యొక్క రోగాల నుంచి నీ బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను, స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎంతో మంది బిడ్డలు పడకలపై ఉండి దుఃఖిస్తుండగా, దీర్ఘకాలిక వ్యాధులతో లేవలేని స్థితిలో ఉంటుండగా అలాంటి బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం, స్వస్థత, బలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మానసిక ఒత్తిడితో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనులుగా ఉంటున్న బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. అయ్యా, విధవరాళ్ల పక్షమున కార్యం జరిగించండి దేవా. న్యాయం చెయ్యండి తండ్రి. మీరే వారిని పోషించండి. మీ రెక్కల చాటున భద్రపరచండి దేవా. అనాథలుగా జీవిస్తున్న బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి దేవా. అయ్యా, ఎందరైతే వారి సొంత వారిని కోల్పోయి కన్నీటి పర్యంతమవుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. అయ్యా, కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన జాబులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. నష్టాల మధ్య కృంగిపోతున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈ దినమున మీరే మాకు తోడై ఉండండి దేవా. ఈ దినమున మీరే మాకు గొప్ప విజయమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ మెండైన దీవెనలన్నిటికీ మమ్మను పాత్రులుగా చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరూ రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పాడైపోయిన ప్రతి కుటుంబాన్ని ఫలభరితంగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు వెళ్లే ప్రతి మార్గంలో మీరు తోడుగా ఉండండి దేవా. ప్రతి ఆటంకాన్ని, అపాయాలను తొలగించండి దేవా. ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి దుష్కార్యము నుండి, కీడుల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. బాధలలో ఉన్న వారిని మీరు ఆదరించండి దేవా. అయ్యా, ఆటంకాల మధ్య, అపాయాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మను ఆదరిస్తానన్నారు తండ్రి. అయ్యా, మీ గొప్ప వాగ్దానానికై మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన దేవా, మా మొరలను విని మాకు ఉత్తరమిచ్చే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీరు వచ్చి మా మధ్యన నివాసం చేస్తానన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ సమయాన మేమంతా మా భారాలను, చింతలను, దిగులు, వేదన, బాధలను మీపైనే వేస్తున్నాం దేవా. ప్రతిదీ మీకే అప్పగిస్తున్నాం తండ్రి. ఈ దినమున మీరే మమ్మను పోషించండి దేవా. మా అక్కరలు, కొరతలు, కరువులు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా హృదయంలో ఉండే కలవరాలను తీసివేయండి దేవా. అయ్యా, మీరే ప్రతి బిడ్డను కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి. అయ్యా, దుఃఖించే పరిస్థితులు ఎదురు కాకుండా ప్రతి పరిస్థితిని తెలివితో, జ్ఞానంతో, ప్రార్థన పూర్వకంగా పరిష్కరించుకునే మార్గాన్ని మాకు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, శత్రువుల చేతికి, పగవారి చేతికి, మనుషుల చేతికి మేము అప్పగించబడకుండా, వారికి దాసులుగా మేము ఉండకుండా మీ చేతులలో మమ్మను క్షేమంగా కాపాడండి దేవా. నీతి అను మీ దక్షిణ హస్తంతో మమ్మను ఆదుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ప్రియులు చేసే పనులలో వారికి క్షేమాన్నివ్వండి, బలమునివ్వండి దేవా. అయ్యా, బిడ్డల నమ్మిక చొప్పున మీరే వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి ఆలోచనలన్నింటినీ సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ మంచి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి తండ్రి. ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. ఈ దినమున ప్రవ్వా, నీ బిడ్డలకు నిత్యమైన వెలుగుగా ఉండండి దేవా. పవిత్రమైన వరములను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, నిత్యము దేవా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని సేవించే బిడ్డలందరినీ దీర్ఘాయుష్మంతులనుగా దీవించండి దేవా. ఏ ఒక్కరు నశించిపోకుండా సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి. సంఘాలను మీరు దీవించండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. ఈ రీతిగా తండ్రి రకరకాల సేవలో వాడబడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రియులు ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా మీరే వారికి తోడయ్యుండండి దేవా.
మీ కృప చొప్పున ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి ఎడల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా మమ్మును, మా బిడ్డలను, మా తల్లిదండ్రులను, మా కుటుంబాలను సజీవులనుగా కాపాడండి దేవా. మమ్మనందరినీ జీవంతో ఉంచండి దేవా. మా కంఠంలో ఆయుష్నిచ్చి సజీవుడమైన మిమ్ములను గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, ఎందరైతే కష్టాలలో ఉన్నారో, శ్రమల చేత కృంగిపోతున్నారో, కన్నీరు కారుస్తున్నారో, సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, అయ్యా ప్రతి బిడ్డను ఈ సమయాన మీ చేతికే అప్పగిస్తున్నాం దేవా. నీ బిడ్డలందరినీ మీరు రక్షించండి, భద్రపరచండి దేవా. ఇంకా లోకంలో పాపంలో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు దృష్టించి ఈ దినమున ఈ సమయమున మీరే గొప్ప రక్షణ కార్యాన్ని వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, చిన్న బిడ్డలు ప్రార్థిస్తున్నారు, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి. బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. ఈ దినమున ప్రభా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా, స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకి, ఆఫీసులకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడి భద్రపరచమని, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, క్షేమం మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.